అందరికీ నమస్కారం. నేను మీ మిస్సమ్మ. స్టోరీలోకి వెళ్లే ముందు ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉండకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకుంటారు అని కోరుకుంటున్నాను. ఇక లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదామా? ఏవండోయ్ శ్రీవారు ఒక మాట, ఎపిసోడ్ 16. బృందాని అక్షితాని థియేటర్ గేట్ దగ్గర దింపి పార్కింగ్కి వెళ్ళాడు సంజయ్. బృందాకి మాత్రం ఎందుకో టెన్షన్ స్టార్ట్ అయింది. దేవుడా, ఏ సినిమాలు లేనట్టు ఈ దయ్యం సినిమాకే తీసుకురావాలా అనుకుంటూ ఉంది బృందా. ఇంతలో వెనక నుంచి రెండు చేతులు వచ్చి బృందా కళ్ళని మూశాయి. ఏ ఎవరు అడిగింది బృందా. కనిపెట్టుకోవే అని వచ్చింది కార్తిక్ వాయిస్. రే కార్తిక్ నువ్వేనా అనింది బృందా. తప్పు అని తన కళ్ళ మీద నుంచి చేతులు తీసింది సంధ్య. ఏంట్రా ఇద్దరు ఇక్కడున్నారు అడిగింది బృంద ఇద్దరి వైపు చూస్తూ. అంతేలే, నన్ను వదిలేసి మీ ఇద్దరు సినిమాకొచ్చేశారు కదా అంది బృంద ఏడుపు నటిస్తూ. పక్కనే ఉన్న అక్షిత బృంద వేరియేషన్స్ చూసి నోరెళ్ళ పెట్టింది. సంధ్య పక్కనే ఉన్న అక్షిత వైపు చూసి గుడ్ ఈవినింగ్ మేడం అని కొంచెం భయంగా విష్ చేసింది. అప్పటి వరకు కార్తిక్ చూసుకోలేదు అక్కడ అక్షిత ఉన్న విషయం. మేడం గుడ్ ఈవినింగ్ అని విష్ చేశాడు కార్తిక్ కూడా. మీరిద్దరూ ఏంటి ఇలా మూవీకి వచ్చారు అడిగింది అక్షిత సీరియస్నెస్ నటిస్తూ. అయినా మేడం మీరు బృందాతో కలిసి ఉండడం ఏంటి అడిగింది సంధ్య. నేను మా వదినతో వచ్చా, నీకేంటి అడిగింది అక్షిత. వదిననా? ఎవరు మేడం మీ వదిన అడిగింది సంధ్య. అక్షిత బృందా వైపు చూపించింది. అది చూసి ఇద్దరూ షాక్ అయ్యారు. అప్పుడే కార్ పార్క్ చేసి అక్కడికి వచ్చారు సంజయ్. గుడ్ ఈవినింగ్ సార్ అని విష్ చేశారు ఇద్దరు. గుడ్ ఈవినింగ్ అని తిరిగి విష్ చేశాడు సంజయ్ కూడా. అదంతా కాదు, ముందు నాకు చెప్పండి, మీరిద్దరూ ఎందుకు సినిమాకి వచ్చారు అడిగింది బృంద ఇద్దరి వైపు చూస్తూ. అక్షిత సంజయ్కి దగ్గరగా వెళ్ళి, చూడరా ఇది మాత్రం వాళ్ళకి చెప్పకుండా వచ్చింది, వాళ్ళు వస్తే మాత్రం ఎలా దబాయిస్తుందో చూడు అంది అక్షిత. అమ్మో, ముగ్గురికి ముగ్గురు సరైనోళ్ళు అన్నాడు సంజయ్. ఎదవ యాక్టింగులు చేయకు, నేను ఎన్నిసార్లు ఫోన్ చేయాలి నీకు, ఎప్పుడు చూడు ఫోన్ స్విచ్ ఆఫ్ స్విచ్ ఆఫ్ అనే వస్తుంది అంది సంధ్య. అది సరే, మరి నువ్వెందుకు మాకు చెప్పకుండా వచ్చావు అడిగాడు కార్తిక్. అంటే అది ఏదో అలా జరిగిపోయింది. ఇంతకీ మీరు ఏ మూవీకి వచ్చారు, హారర్ మూవీకా అడిగింది ఆతృతగా. ఏంటి దీన్ని వేసుకొని హారర్ మూవీకా? అంత సీన్ లేదు, హారర్ మూవీ కాకుండా ఇంకో కామెడీ మూవీ కూడా ఉంది కదా, దానికి వచ్చాం.
ఇంతకీ నువ్వే మూవీకి వచ్చా? సేమ్ కామెడీ మూవీకేనా అడిగింది సంధ్య. కాదు, హారర్ మూవీ అంది అక్షిత. ఆ మాటకి సంధ్య కార్తిక్ ఇద్దరు పగలపడి నవ్వడం మొదలుపెట్టారు. ఏంటి ఇది హారర్ మూవీకి వస్తుందా? జోక్ బాగుంది మేడం అన్నాడు కార్తిక్. అదేంటి అలా అనేసా అడిగాడు సంజు. మీకు తెలీదా సార్, దీనికి హారర్ మూవీస్ అంటే చాలా భయం. ఈవెన్ కామెడీ హారర్ కూడా చూడదు. ఏమో హారర్ చాలా భయంకరంగా ఉంది అని విన్నాను అంది సంధ్య. అబ్బా మీరుండండి, మా వదిన చాలా బ్రేవ్లే కదా వదిన అంది అక్షిత. మేడం, వీళ్ళ మాటలు విన్న తర్వాత కూడా మీరు ఆ మాట ఎలా అనగలుగుతున్నారు మేడం అడిగింది బృంద. అసలే అన్నయ్య సీట్స్ కార్నర్కి బుక్ చేశాడు, సౌండ్ ఎఫెక్ట్స్ మామూలుగా ఉండవు అంది అక్షిత. ఏడుపొక్కటే తక్కువ బృంద ఫేస్లో. సరే సరే madam, bye sir, Brinda bye, మా మూవీకి టైం అవుతుంది అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయారు ఇద్దరు. వెళ్దామా వదినా అడిగింది అక్షిత. పాపం సంజయ్కి నవ్వు వస్తున్నా సరే అతి కష్టం మీద ఆపుకుంటూ ఉన్నాడు. అలా ముగ్గురు థియేటర్లోకి వెళ్ళిపోయారు. ముందుగా సంజయ్, సంజయ్ పక్కన బృంద, బృంద పక్కన అక్షిత కూర్చున్నారు. బృంద భయంతో ముందుగానే సంజయ్ చేతిని గట్టిగా పట్టేసుకుంది. మూవీ స్టార్ట్ అయింది. ఫస్ట్ ఫస్ట్ సీన్లోనే దయ్యం ఎంట్రీ సీన్ కనిపించింది. స్క్రీన్ మీద అలా దయ్యం ఫేస్ రాగానే సంజయ్ చేతి మీద పట్టు పెంచుతూ మమ్మీ అని కొంచెం గట్టిగా అరిచింది బృంద. ఆ సౌండ్ ఎఫెక్ట్స్లో ఎవరికీ వినిపించలేదు, కానీ ఇటుపక్క కూర్చున్న అక్షితకి అటుపక్క కూర్చున్న సంజయ్కి మాత్రం వినిపించాయి. ఇద్దరూ ఒకేసారి బృంద వైపు చూశారు. బృంద మాత్రం భయంతో సంజయ్ చేతిని గట్టిగా పట్టుకొని ఉంది. అరే అన్నయ్య, దీనికి ఇంత భయం అనుకోలేదురా అంది అక్షిత నవ్వుతూ. బృంద వెళ్ళిపోదామా అడిగాడు సంజయ్. ఏం అవసరం లేదు, నేను పడుకుంటా, మీరిద్దరూ మూవీ చూసుకోండి చెప్పింది బృంద. ఏ బృంద, అలా పడుకోకూడదే సినిమా థియేటర్లో, దా మూవీ చూద్దుగాని లేకు, లేదంటే రేపు కాలేజ్ మొత్తం వెళ్ళి టామ్ టామ్ చేస్తా అంది అక్షిత. మీకు అసలు మనసే లేదు మేడం అంది బృంద. అవునులే, కానీ ముందు నువ్వు లేగు, ఏమైనా దయ్యం సీన్ వస్తే అప్పుడు కళ్ళు మూసుకో, ఇప్పుడు అంతా నార్మల్గానే జరుగుతుంది అంది అక్షిత. మెల్లగా ఒక కన్ను మాత్రమే తెరిచి స్క్రీన్ వైపు చూసింది. నార్మల్గానే మూవీ రన్ అవుతూ ఉండడంతో సరిగ్గా కూర్చొని మూవీ చూస్తూ ఉంది. కానీ దయ్యం వచ్చే సీన్స్ మాత్రం కళ్ళు మూసుకొని సంజయ్ చేతిని గట్టిగా పట్టుకొని కూర్చుంది. అలానే మూవీ మొత్తం భయం భయంగా చూస్తూ మొత్తానికి కంప్లీట్ చేసేసింది. అమ్మయ్యా అన్నయ్య, ఈరోజు మనం ఒక గ్రేట్ పని చేసాం తెలుసా అంది అక్షిత డ్రామాటిక్గా. ఏం చేసాం చిన్ని అడిగాడు సంజు అర్థం కానట్టు.
మీ ఆవిడ చేత దెయ్యం సినిమా చూసేలా చేశాం అంది అక్షిత. పాపం బాగా భయపడిపోయినట్టుంది అన్నాడు సంజు. ఇంకెప్పుడు జీవితంలో మీ ఇద్దరితో సినిమాకి రాను చెప్పింది బృంద ముక్కు ఎగబీలుస్తూ. బృంద చిన్నపిల్ల చేష్టలకి నవ్వుకున్నారు ఇద్దరు. మీ కోతుల సినిమా కూడా అయిపోయి ఉంటుంది అన్నాడు సంజు. కోతులు అనగానే టక్కున అక్కడ ప్రత్యక్షమయ్యారు ఇద్దరు. పర్ఫెక్ట్ టైటిల్ రా మీ ముగ్గురికి, భలే సింక్ అవుతుంది, ముగ్గురికి ముగ్గురు కోతులే అంది అక్షిత. సరే మీరు మాట్లాడుకుంటూ ఉండండి, నేను వెళ్ళి కార్ తీసుకుని వస్తా అన్నాడు సంజు. అక్షిత మాట్లాడుతూ, రేపు టెస్ట్ ఉంది కదా, రాయకపోన్రా, అప్పుడు చెప్తాను మీ ముగ్గురు పని బెదిరించింది అక్షిత. మేడం ఆల్రెడీ మీరు ఇచ్చిన 5 క్వశ్చన్స్లో 4 ఆల్రెడీ చదివేశాం, ఇంకా ఒక క్వశ్చన్ బాకీ ఉంది, అది కూడా రేపు మార్నింగ్ కంప్లీట్ చేసేస్తాం అన్నాడు కార్తిక్ సంధ్య ఒకేసారి. బృందా మాత్రం వాళ్ళిద్దరి వైపు చూస్తుంది. రే నాకు చెప్పకుండా ఎప్పుడు చదివేశారా అడిగింది ఆశ్చర్యంగా. అరే బాబా, నిన్న మధ్యాహ్నం నువ్వు ఇంటికి వెళ్ళిపోయావు కదా, సంజయ్ సార్ ల్యాబ్ పీరియడ్ ఖాళీగానే ఉంది కదా, ఆ టైంలో చదివేశాం చెప్పారు ఇద్దరు. ఎంత మోసం ఎంత మోసం, కట్టప్ప బాహుబలికి చేసిన మోసం కంటే మీరు నాకు ఎక్కువ చేశారా అంది బృంద. మరి కట్టప్పల గురించి మోసాల గురించి నువ్వు నేనే మాట్లాడుకోవాలి. లాస్ట్ వీక్ ఎవరు మేడం క్లాస్ మొత్తం టెస్ట్ రాయకపోతే తమరు మాత్రమే టెస్ట్ రాశారు, అప్పుడు మేమేమైనా అన్నామా ఇలాగా అడిగాడు కార్తిక్. సరే సరేలే, చిన్నపిల్లలు కాబట్టి ఈసారికి క్షమించేస్తున్నాను అంది బృంద. ఓహో తమరు ఏంటి పేదరాశి పెద్దమ్మనా అడిగింది అక్షిత. సూపర్ మేడం అలా అడగండి అంది సంధ్య. ఇంతలో అక్కడికి వచ్చాడు సంజయ్. మీ ముగ్గురు పని సార్కి చెప్తా అని సంజయ్ దగ్గరికి వెళ్ళి, చూడండి సార్ అందరూ కలిసి నన్ను ఏడిపిస్తున్నారు అని కంప్లైంట్ ఇస్తుంది బృంద తన భర్తకి. ఎందుకో సంజయ్కి బృందాని అలా చూస్తుంటే భలే క్యూట్గా అనిపించింది. సార్ చెప్పండి అడిగింది బృంద. ఆగు, ఎవరు నిన్ను అన్నారు అంటూ కార్ దిగాడు సంజయ్. అక్కడ అక్షిత, కార్తిక్, సంధ్య కనిపించడంతో వీళ్ళే సార్, వీళ్ళే నన్ను అన్నారు చెప్పింది బృంద. పాపం బృందాని ఎందుకంటున్నారు అందరూ కలిసి అడిగాడు సంజయ్. సార్ ఇది అన్యాయం, మీరు మా పార్టీ ఉండాలి అంతేగాని దాని పార్టీ కాదు అంది సంధ్య. ఆ అవునా అన్నయ్య అంది అక్షిత కూడా. అందరూ అటే ఉంటే తిను ఒక్కరితో అయిపోతుంది కదా తెలివిగా ఆన్సర్ చెప్పాడు సంజు. అబ్బో పెళ్ళాం రాగానే మారిపోయావన్నయ్య అంది అక్షిత. అయినా నేనేమన్నా అక్షిత ఇప్పుడు అడిగాడు సంజయ్. ఏం లేదులే అంది అక్షిత. ఇంతలో సంధ్య మొబైల్ రింగ్ అయింది. లిఫ్ట్ చేసి హా మమ్మీ అయిపోయింది వచ్చేస్తున్నా అంది సంధ్య. ఒకసారి ఫోన్ కార్తిక్కి ఇవ్వు అన్నారు సంధ్య మదర్. కార్తిక్ అమ్మ అని చెప్పి ఫోన్ కార్తిక్కి ఇచ్చింది సంధ్య. హలో అమ్మా చెప్పు అన్నాడు కార్తిక్. కార్తిక్ ఒకసారి దాన్ని ఇంటి దగ్గర డ్రాప్ చేసేసి వెళ్ళు, మర్చిపోకే అన్నారు ఆవిడ.
అమ్మా, నేను ఇంటి దగ్గర దించేసే వెళ్తాను, సరేనా, నువ్వేం కంగారు పడకు అని చెప్పి కాల్ కట్ చేసి వెళ్ళొస్తాను sir, bye madam, bye Brinda అందరికీ చెప్పేసి ఇద్దరూ అక్కడి నుంచి వెళ్ళిపోయారు. ఏమైనా బయట తినేసి వెళ్దామా అడిగాడు సంజయ్. ఓకే అని ఇద్దరూ అనడంతో అక్కడి నుంచి ఒక రెస్టారెంట్కి వెళ్ళి ఫుల్గా తినేసి మళ్ళీ తిరిగి అక్షితాని తన ఇంటి దగ్గర డ్రాప్ చేసేసి వీళ్ళు ఇంటికి వచ్చేశారు. ఇంటికి వచ్చాక సంజయ్ ఫ్రెష్ అయ్యి వచ్చాడు. ఆ తర్వాత బృందా కూడా వెళ్ళి ఫ్రెష్ అయ్యి వచ్చింది. కానీ ఎందుకో కడుపులో తిప్పడంతో వెళ్ళి వామిటింగ్ చేసుకుంది. బృందా, బానే ఉన్నావా? ఏమైంది? తిన్నది అరగలేదా లేదంటే పడలేదా అడిగాడు సంజు కంగారుగా. జస్ట్ కొంచెం డైజెస్ట్ అవ్వలేదు అంతే సార్, మీరేం కంగారు పడకండి అని చెప్పి పడుకుంది బృంద. సంజయ్ కూడా లైట్ ఆఫ్ చేసి వచ్చి పడుకున్నాడు. ఎందుకో బృందాకి కళ్ళు మూసుకోగానే ఆ దయ్యం మూవీలో చూసిన దయ్యమే కళ్ళలోకి రావడంతో వెంటనే కళ్ళు తెరిచి సంజయ్కి దగ్గరగా జరిగి బాబుని వాటేసుకొని పడుకుంది బృంద. బృంద అలా చేసేసరికి ఫుల్గా షాక్ అయ్యాడు సంజు. బృంద ఎంత గట్టిగా పట్టుకుంది అంటే తన పరువాలు సంజయ్కి టచ్ అయ్యేలా గట్టిగా పట్టుకొని పడుకుంది. దేవుడా, ఇదేంటి ఇంత గట్టిగా పట్టుకొని పడుకుంది? రే సంజు, కూల్ రా, కూల్, కంట్రోల్ చేసుకోరా అని నానా తిప్పలు తను పడుతూ ఉన్నాడు సంజు. ఇంకా ఉంది. ఈ ఎపిసోడ్ ఎలా అనిపించిందో కామెంట్స్ రూపంలో తెలియజేస్తారు అని కోరుకుంటున్నాను. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఉంటాను, బాయ్ బాయ్.